ఎక్కడ మావా మీటింగ్?
బస్లోనే మీటింగ్.
సిల్కా.
Hello mister Antony, lawyer Sivarao గారే నాకు అడ్వకేట్. మీ గురించి నాతో చాలా చెప్పారు. కొన్నాళ్లుగా నాకు తప్పుడు తప్పుడు కాల్స్ వస్తున్నాయి. హత్య చేస్తామని బెదిరిస్తున్నారు. పోలీసుకి చెప్పిన ప్రాబ్లమే. అందుకే మీ దగ్గరికి వచ్చాను. ఈ సిల్క్కి ఆంటోనీ హెల్ప్ చేస్తారా?
లాయర్ శివరావు కోసమో సిల్క్ కోసమో ఇక్కడికి రాలేదు. ఒక ఆడదయ్యుండి అన్ని కష్టాలు జయించి వచ్చిన ఈ విజయలక్ష్మి కోసం వచ్చాను.
Thank you Antony. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, కానీ మీ మీసాల ఫ్రెండ్ మాత్రం ఏం మాట్లాడట్లేదు.
<laughs> వాడు లేడీస్ మ్యాటర్లో కొంచెం డిసిప్లిన్ ఉన్న గ్యాంగ్స్టర్.
రే జాకీ, ఇన్నాళ్ళు కలలో వచ్చిన సిల్క్ ఇప్పుడు ఎలాలో వచ్చింది.
ఎందుకురా డిసిప్లిన్?
రే జాకీ, ఆంటోనీ ఎప్పుడైనా దొరుకుతాడు, కానీ సిల్క్ మళ్ళీ దొరుకుతుందా? ఈ ఛాన్స్ మిస్ చేయకురా, దొరకదురా, సిల్క్ మళ్ళీ దొరకదురా. లేదు, ఫ్యూచర్ లోంచి నాకు
వాడు నొదలేరా బచ్చగాడు. వాడికేం తెలుసురా సిల్క్ మహిమ, తన సొగసు చూడ తరమా.
మీసాల సార్,
పిలుస్తుంది, చిలక నొదలకరా.
మీసాల బావా.
హే, ఈ రాత్రి ఈ సిల్క్ కి ఈ జాకీయే బందోబస్తు. సిల్క్ టుడే ప్రోగ్రామ్ క్యాన్సల్, వెళ్ళండ్రా, వెళ్ళి పిల్ల పాపలతో గడపండ్రా.
అన్న సిగ్నల్ ఇచ్చారా? పదండి, అటాక్ చేద్దాం త్వరగా.
ఎవర్రా మీరు?
ఎవరు వీళ్ళంతా? సిల్కు, భయపడకు, ఏమవదు.
ఆంటోనీ, నువ్వు సిల్క్ని చూసుకో, వీళ్ళ నేను చూసుకుంటా. చావరా.
రేయ్, ఎందుకు లోపలికి వచ్చారు?
అన్నా, నువ్వే కదా రా రా అన్నావు.
నేను పోపో అంటే నీకు రారాని వినపడిందా?
అన్నా, ఇప్పుడు నన్ను ఉండమంటావా వెళ్ళమంటావా?
ఏంట్రా
ఆంటోనీ వస్తున్నాడు చూడు.
రేయ్ చూడరా, వచ్చిందలాగా వచ్చారు. వచ్చిన పనైనా కరెక్ట్ గా చేయండి. మీరు యాంటనీని చూసుకోండి, సిల్కుని నేను చూసుకో.
రేయ్, బస్సులో నేను ఉన్నాను రా, బాబు విసరకురా. రేయ్, పాల్తున్నాయా చవట సన్నాసులారా, పోట్రా పోట్రా.
పట్టుకోండిరా పట్టుకోండిరా
మావా కంగారు పడకు, వీళ్ళ నేను చూసుకుంటా.
వదలండిరా, పెద్ద పట్టుకున్నారు కానీ. పట్టుకోండిరా పట్టుకోండిరా, వస్తున్నాడు.
రండ్రా చూస్తున్నా.
మావా నీకేం కాలేదుగా?
నువ్వు ఉండగా నాకేమవుతుంది మావా?
రా సిల్కుని చూద్దాం.
నేను ఎంతో మంది హీరోస్తో యాక్ట్ చేశాను, కానీ నువ్వే ఆంటోనీ రియల్ హీరో.
ఆంటోనీ చేజారిపోయాడు, సిలుకు చేజారిపోయింది.
అయ్యో, నా కొడుకు ఫోన్ చేస్తాడే.
నాన్న అంతా మార్చేశాడు. Now I'm a gangster. అదే గ్యారేజ్, అగ్లీ డర్టీ బట్టలు, గ్రీస్. అదే మావయ్య, ఎందుకు ఏమీ మారలేదు?
ఛానలు మారలేదు, మన బతుకులు మారలేదు.
ఎందుకు మారలా? రేయ్ జాకీ! తిడతాడే. పోరంబోకెదవ సన్నాసి. నా వల్ల కాదు. హలో, ఏంటి హలో, ఏమైంది? ఒక చిన్న తప్పు జరిగింది. పక్కాగా ప్లాన్ వేసుకుని వెళ్ళాను, కానీ చంపాల్సిన నేనే చివరికి వాడిని కాపాడాల్సి వచ్చింది. ఎందుకు? బస్సులో నటి సిలుకు. సిలుక్క?
హాయ్ సిల్కా.
రే నాన్న, పిల్లగాలి కావాల్సి వచ్చింది. ఆ పిల్లగాలి ఇక్కడ నీ కన్న బిడ్డ ఐదుకి పనికి మురికిలో దొర్లుతూ తిండికి అడుకుంటుంటే సిలుక్కు కావాల్సి వచ్చింది. ఆ సిలుకు పోరంబో కెలవ సన్నాసి. వేసిన ప్లాన్ ని పూర్తి చేసే సత్తా లేదు. సిలుకును చూసి హ్యాని దొంగ ఖర్చుకొని ప్లాన్ ని దొబ్బెట్టిన ఎదవి. రే టెన్షన్ పెట్టకురా, నువ్వు పెట్టే టెన్షన్ కి కాలు చేతులు లాగేసి నడవలేకపోతున్నాను రా. ఉండ్రా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, చేస్తాను. రేయ్, వేసిన ప్లాన్ ని వేసినట్టు ఫినిష్ చేయలేదనుకో, ఫోన్ నుంచి వచ్చి నీ పీక పిసికి పిసికి పారదుపుతా.
మెకానిక్ మదన్ మార్తాండా ఈ రోజేంటి లైట్ తో ఆడుకుంటున్నావు?
సార్,
Are you sincerity with your duty? నా పెళ్ళాం ఇంజన్ ఇచ్చి 2 వీక్స్ అవుతోంది, రెడీ చేసావా లేదా?
రేపు రండి సార్ ప్లీజ్.
నిన్న ఇదేగా చెప్పి చచ్చావు.
ఈ రోజు చేతిలో గన్ను ఉంటుంది అనుకున్నాను, స్పానరే ఉంది.
మెకానిక్ చేతిలో గన్ ఎందుకుంటుంది?
మీకు అర్థమవుతోంది సార్, కానీ ఫోన్లో ఉన్న ఎదవకే అర్థం కావట్లేదు. ఒకే రోజులో అంతా మార్చేస్తాడు అనుకున్నాను, కానీ నక్క దొబ్బెట్టాడు.
How you will be changing whole thing in one day?
రేపు రండి సార్, అంతా మారుతుంది, బాగుంటుంది.
Don't worry sir, ఇంకో 2 రోజుల్లో మీ బండి గుర్రంలా పరిగెడుతుంది.
గుర్రమా?
ఒరే నాన్న, విన్నావా? అడ్డమైన వాళ్ళు అమ్మ నా బుద్ధులు తిడుతున్నారు. నేనెవరిని? గాడ్ ఫాదర్ జాక్కి మార్తాండ కొడుకు మెకానిక్ ఉండొచ్చారా? ఆంటనీని క్లోజ్ చేసాయి. దిగులు పడకరా కొడక, ఇక్కడ ఆంటోనీ కథ ముగించి 1995 వచ్చి నిన్ను కలుస్తా.
గొడవ చేయకండి, దయచేసి అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. టికెట్లు లేవు, థియేటర్ హౌస్ఫుల్, అందరూ వెళ్ళిపోండి. ఒక పెద్ద మనిషి షో టికెట్లని కొనేసుకున్నారు కాబట్టి థియేటర్ హౌస్ఫుల్లే.
ఎవరు వస్తారో చూస్తావురా, వాడిని కార్ని తగలెట్టేస్తాం.
రేయ్, ఏంట్రా అందరూ బయటున్నారు? రీల్ డబ్బాలు రాలేదా?
కాదన్నా, డబ్బాలు వచ్చేసాయి. ఎవరో పెద్ద మనిషి టికెట్లన్నీ కొనేశారని చెప్పారు. కొన్నదన్నా అని ఇప్పుడే తెలిసింది. మీరెళ్ళి చూడండి అన్నా, మేము తర్వాత ఆట చూస్తాం.
ఏంటి మామ కొత్తగా ఉంది?
కొత్తే మావా, నిన్ను చూసావు కదా, కొత్తగా ఎవరో తయారయ్యాడు. బస్సులు వేసిన స్కెచ్ సిల్క్కి కాదు నీకు. రామావా, వెళ్ళి సినిమా చూద్దాం.
సినిమానే కదా, చూసేద్దాం. అన్నగారి సినిమా తమ్ములతోనే చూడాలి. పద.
లత, ఇతరులు నన్ను అపార్థం చేసుకోవటం అలవాటు, కానీ నేనందరినీ సరిగానే అర్థం చేసుకున్నాను, ఒక్క నిన్ను తప్ప.
అదేమిటి?
చదువు సంస్కారం ఉంది, పరువైన కుటుంబంలో నుంచి వచ్చాను. ఈ నీచంతో ఎందుకు
అన్నగారిని గుండెల్లో పెట్టుకున్న ఎవడికి వెన్నుపోటు పొడిచే అలవాటే లేదురా. చెప్పరా, నిన్ను ఎవరు పంపించారు? చెప్పరా.
నా మొహం చూస్తున్నావేంట్రా? మావ అడుగుతున్నాడుగా, చెప్పు. చెప్పరా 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 చెప్పరా.
వాడు చెప్తా అన్నాడు కదా.
సైగ చేశాడు చూసావు కదా మావా, సిగ్నల్ ఇస్తున్నాడు. బయట 40 మంది వెయిట్ చేస్తున్నారు, లోపలికి వస్తే గ్యాంగ్ వార్ అవుతుంది. నీ ప్రాణమే నాకు ముఖ్యం మావా, అందుకే జనం వద్దని చెప్పా. నేను చెప్తే వినాలి మావా, ఈ జాకి చెప్తే వినాలి. రే ఆంటోనీ టచ్ చేస్తే చావు ముడుతుంది. ఈ లుచ్చాని గేట్ కి వేలాడదీయండి, మీరు బొమ్మ వేయండి.
మావా, చేతులంతా రక్తం కడుక్కొస్తాను.
నేను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు.
ఇంకొద్ది క్షణాల్లో ఒక వింత అనుభూతి మీ అందరినీ కూడా.